ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురము లాయెను. ఇక్కడ వారు అరణ్యములో నడుచుకుంటా వెళ్ళారు. వారికి దాహం వేసింది. దాహం తాగాలని చూశారు, కానీ దొరకలేదు. అట్లాగే వాళ్ళు కొంత దూరం వెళ్ళినాక మారా అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ మారాలో ఉన్నటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లు తాగడానికి చూస్తే అవి చేదుగా ఉన్నాయి. దాహమైనప్పుడు సముద్రంలో నీళ్లు ఎవరైనా తాగగలుగుతారండి? దాహాన్ని తీర్చుకోవడానికి తాగలేరు. అసలు లోపల నోట్లోనే పోసుకోలేరు. అర్థమైందా? అయితే వీరి పరిస్థితి కూడా అదే. ఆ పరిస్థితిలో వాళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ మేమేమి త్రాగుదామని మోషే మీద సనుక్కున్నారు. సనుక్కున్నప్పుడు మోషే ఏం చేశాడంటే యెహోవాకు మొరపెట్టాడు ప్రియులరా. ఆ విషయమై యెహోవాకు మొరపెట్టినప్పుడు అక్కడ యెహోవా ఏం చేశాడు? అతనికి ఒక చెట్టును చూపించాడు. అది ఆ నీళ్లల్లో వేసిన తరువాత నీళ్లు మధురముగా మారిపోయినాయి అంట. ఏమైనాయి? మధురముగా మారిపోయినాయి. అంటే గమనించండి, మన జీవితంలో మన ప్రయాణం ఏదైతే చేస్తామో, మనం ఒక ప్రయాణం చేస్తున్నాం. జీవితం అనేది ఒక ప్రయాణమా కాదా? ఈ జీవితం అనే ఈ ప్రయాణములో మనం వెళుతూ ఉన్నప్పుడు, ఈ జీవితం అనేటటువంటి ఈ ప్రయాణములో అనేకమైనటువంటి పరిస్థితులు గుండా మనం వెళతా ఉంటాం. ఒకవేళ ఈ యొక్క ఇజ్రాయేలీలకు వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే, అక్కడ దాహం అయినప్పుడు దాహానికి తాగడానికి నీళ్ళు లేకపోతే చేదు నీరు వారికి కనబడింది. అవునా? మన జీవితాల్లో కూడా కొన్ని గడ్డు పరిస్థితులు వస్తాయి. అర్థమైందా? మనం ఏది చేసినా కానీ ఆ పని మనకి లాభం తీసుకురాదు, పోగా మనకి నష్టాన్ని తీసుకొస్తా ఉంటది. అర్థమైందా? చేసిన ప్రతి పని నష్టమైపోతున్నా, అర్థమవుతుందా? మనము ఏమి చేయాలన్నా మనకి అది ప్రతికూలంగా మారిపోతున్నా, అనుకూలత అనేది లేకపోయినా, అలాంటి పరిస్థితుల్లో మనం ఏమి చేయాలి అని అంటే, ఇక్కడ ఆ ప్రజలకిని దేవునికిని మధ్యలో ఎవరున్నారు? మోషే. ఇప్పుడు మోషే అంటే ఎవరు? నాయకుడు. అర్థమవుతుందా? ఇప్పుడు గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇప్పుడు విశ్వాసులు ఉన్నారు. అర్థమైందా? విశ్వాసులు ఎవరంటే ఇక్కడ సాదృశ్యంగా ఇజ్రాయేలీలకి విశ్వాసులు సాదృశ్యంగా ఉన్నారు. అర్థమైందా? దేవుడికి మధ్యలో మధ్యవర్తిగా ఎవరున్నారు? ఎవరున్నారు? సేవకుడు ఉన్నాడు, సేవకురాలు ఉంది, నాయకుడు నాయకురాలు ఉన్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనం చూస్తే ప్రియులరా, దెబోరా అనేటటువంటి న్యాయాధిపతి కూడా ఉంది.